Hello everyone, welcome back to our YouTube channel Tasty Bites. ఇవాళ టేస్టీ బైట్స్లో మా అమ్మ ఎంతో టేస్టీగా ఉండే గోధుమ రవ్వ ఉప్మా ఎలా చేసుకోవాలో చూసేద్దాం వచ్చేయండి. ముందు నూనె వేసుకొని అందులో పోపు దినుసులు అన్నీ కూడా యాడ్ చేసేసుకోవాలి. మినపప్పు, జీలకర్ర, ఆవాలు, పచ్చెనపప్పు అన్నీ బాగా ఇలా కలర్ బాగా రావాలన్నమాట. ఇప్పుడు ఇందులో మనం పచ్చిమిర్చి, టొమాటో, ఆనియన్, అల్లం కూడా మొత్తం వేసుకొని బాగా మిక్స్ చేసుకొని నూనెలో మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత అందులో మనం ఏం చేయాలి, వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. సో రవ్వకి ఒక గ్లాస్ రవ్వ అయితే ఒక 2 గ్లాసెస్, 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో కరివేపాకు, ఉప్పు కూడా వేసి బాగా మరిగిన తర్వాత మనం గోధుమ రవ్వ, ఇది ఏమి ఉండలు కట్టదు కాబట్టి వేసేసి చిన్నగా కలుపుకున్నా ఏం కాదండి. అసలు నాకు ఉప్మా అంటే ఇష్టం ఉండేది కాదు, కానీ మా అమ్మ చేసే రీతిలో ఒక్కసారి తిన్న తర్వాత ఉప్మా అంటే చాలా నచ్చేస్తుంది. సో మీరు కూడా డెఫినెట్గా ఒకసారి ఉప్మాని ఇలా మంచిగా సర్వ్ చేసుకొని చట్నీతో కనుక లేదంటే పొడితో కనుక తింటే అద్దిరిపోతుంది. Just try it.